Welcome to Global Gons, this is Yagna. ఇటీవల నేపాల్లో యువత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి, అల్లర్లు జరిగాయి. అవినీతి, బంధుప్రీతి, ఉద్యోగాల కొరత, పారదర్శకత లేమి మీద ప్రజల అసంతృప్తి పెరిగింది. ఆందోళనల కారణంగా మాజీ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. పార్లమెంటు కూడా రద్దయిపోయిన పరిస్థితి అక్కడ వచ్చింది. అయితే ఇప్పుడు సరిగ్గా ఐదు రోజుల క్రితం అంటే పన్నెండవ తారీఖున తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. దేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి సుశీలా కార్కి పదవిలోకి రావడం జరిగింది. అయితే కొత్త ఎన్నికలు మాత్రం వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి ఐదవ తేదీన జరగనున్నాయి. అయితే అక్కడ ఆర్థిక పరిస్థితి ప్రస్తుతానికి ఈ అల్లర్లు జరిగిన నేపథ్యంలో రాజకీయంగా గందరగోళం ఏర్పడ్డ పరిస్థితుల్లో ఎలా ఉందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సహజ విపత్తులు అంటే వర్షాలు, కొండ చర్యలు కూడా విరిగిపడిన పరిస్థితి అయితే మొన్న మొన్నటి దాకా అక్కడ ఉంది. దీంతో నేపాల్ ఆర్థిక వ్యవస్థ వీట ఈ పరిస్థితులు అన్నింటి నుంచి కూడా నెమ్మది నెమ్మదిగా కోలుకుంటోంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వృద్ధి రేటు సుమారు నాలుగు పాయింట్ ఐదు శాతం నుంచి నాలుగు పాయింట్ ఆరు శాతం వరకు ఉండొచ్చని కూడా ఒక లెక్క ప్రకారం అంచనా ఉంది. వ్యవసాయం అంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్రత్యేకంగా వరి పంట, జల విద్యుత్ ప్రాజెక్టులు, దేశీయ వాణిజ్యం, పర్యాటకం, సేవల రంగం ఇవన్నీ కూడా ఆ దేశం యొక్క వృద్ధికి కొంతవరకు కూడా తోడ్పడుతున్నాయని మనకు సమాచారం అందుతోంది. అలాగే ఇన్ఫ్లేషన్ రేటు కూడా చాలా తగ్గుముఖం పట్టింది ఈ అల్లర్ల కారణంగా. అలాగే సవాళ్లు ప్రస్తుతం అయితే కొన్ని నేపాల్ ముందర ఇప్పటికి కూడా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా నేపాల్ ఎక్కువగా టూరిజం మీద ఆధారపడి ఉంటుంది. సో పర్యాటకం బాగా దెబ్బతింది. ఆందోళనల కారణంగా పర్యాటకులు రాక ముప్పై శాతం వరకు కూడా తగ్గిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇక రాజకీయ అస్థిరత, ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి అల్లర్ల కారణంగా తాత్కాలిక ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో ఐదు రోజుల క్రితం, దానిపై ప్రజల అంచనాలు ప్రస్తుతానికైతే ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఒకవేళ ఆ వారి యొక్క ఆ అంచనాలు ఏవైతే ఉన్నాయో, వారి యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేరకపోతే మరింత ఆందోళనలు వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇక సహజ విపత్తుల ప్రభావం కూడా చాలా వరకు ఉంది. ఎందుకంటే నేపాల్లో ముఖ్యంగా పర్వత ప్రాంతం కాబట్టి వరదలు, కొండ చర్యలు ఇవన్నీ కూడా విరిగిపడుతూనే ఉన్నాయి. సో మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వ్యవసాయం ఇటువంటి వాటి మీద ఎక్కువగా ప్రభావం గత కొద్ది కాలంగా చూపిస్తూ వస్తున్నాయి. ఇక ఆర్థిక లక్ష్యాలు ఏంటో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం ఆరు శాతానికి పైగా వృద్ధి లక్ష్యం పెట్టుకుంది. కానీ వాస్తవంగా అంటే రియల్ టైం డెవలప్మెంట్ రేట్ మాత్రం ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ మధ్యలోనే ఉండే అవకాశం అయితే ప్రస్తుతానికి మనకు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇక భవిష్యత్తులో ఏమేం జరగబోతోంది అని చెప్పి ఒకసారి మనం ఫోర్కాస్ట్ చేసే ప్రయత్నం చేస్తే కనుక తాత్కాలికంగా ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది స్థిరత్వం ఇంకా ట్రాన్స్పరెన్సీ అనేది తీసుకురాగలిగితే ప్రజల విశ్వాసం మరింత పెరిగే అవకాశం అయితే ఉంది, వాళ్ళు నమ్మే అవకాశం అయితే ఉంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మార్చి నెలలో వచ్చే ఎన్నికలు నేపాల్ యొక్క దేశ దిశను దశను నిర్ణయించే కీలక మలుపు కూడా కానున్నాయని చెప్పి అంతర్జాతీయ రాజకీయ వర్గాలు కూడా అంటున్నాయి.
ఒకవేళ ఇవన్నీ కూడా సమలుగా సరిగ్గా అమలు చేస్తే వచ్చే రెండు సంవత్సరాల్లో వృద్ధి రేటు ఐదు శాతానికి పైగానే ఉండొచ్చని కూడా ఒక అంచనా. మొత్తం మీద నేపాల్ ప్రస్తుతం మార్పు దిశలో దశలో ఉందని చెప్పుకోక తప్పదు. ప్రజల ఆవేదన, యువత ఇటీవల కనబరిచినటువంటి ఉత్సాహం, అలాగే ఇప్పుడు సంభవించినటువంటి రాజకీయ మార్పులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ దేశ భవిష్యత్తును సమూలంగా ప్రభావితం చేస్తున్నాయి, ఇంపాక్ట్ చేయబోతున్నాయి. అయితే నేపాల్లో ఇటీవల చెలరేగిన అల్లర్లు, పరిపాలన అస్థిరత, అలాగే మన పొరుగు దేశాలైనటువంటి శ్రీలంక, పాకిస్తాన్లలో కూడా చెలరేగినటువంటి అశాంతి, ఈ పరిస్థితులన్నీ చూసుకుంటే ఇవన్నీ కూడా ఇప్పటికే భారతదేశాన్ని అనేక విధాలుగా ప్రభావితం చేస్తున్నాయని చెప్పక తప్పట్లేదు. మన భద్రతా, ఆర్థిక వ్యవస్థ, దౌత్యాలపై కూడా ఆందోళనలను మరింతగా పెంచుతున్నాయని చెప్పక తప్పట్లేదు. నేపాల్ అల్లర్లు, భారత భద్రతా విషయానికి వస్తే కనుక నేపాల్లో జనరల్ జెడ్ నేతృత్వంలోని తిరుగుబాటు ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేయటానికే దారితీసింది. ఇది మనం చూసాం. శర్మ ఓలీ హింసాత్మక నిరసనలు, శాంతి భద్రతలు దెబ్బతిన్న కారణంగా సైన్యం ఇప్పుడు అక్కడ కర్ఫ్యూ అమలు చేసే పరిస్థితిని కంట్రోల్లోకి అయితే తెచ్చింది. అయితే ఈ పరిస్థితుల్లో సరిహద్దుల్లో ఉన్నటువంటి బార్డర్ క్రైమ్స్ అంటూ ఉంటాం, సరిహద్దు నేరాలు, అక్రమ రవాణా, పాకిస్తాన్ ఐఎస్ఐ వంటి శస్త్ర సంస్థల కార్యకలాపాలకు గురయ్యే అవకాశం ఉన్నటువంటి నేపాల్తో, ఎందుకంటే భౌగోళికంగా చాలా ఫీజిబిలిటీ ఉంది అక్కడ. సో ఆ నేపాల్తో మనకు పదిహేడు వందల కిలోమీటర్ల బహిరంగ సరిహద్దు ప్రాంతం ఉంది. సో ఈ ప్రాంతం మనకు ఇప్పుడు మరింతగా ఆందోళన కలిగిస్తోంది. ఇక ఇదే పరిస్థితుల్లో భారతదేశం వెంటనే అత్యవసర భద్రతా సమావేశాలను కూడా ఏర్పాటు చేసింది. ముఖ్యంగా నేపాల్లో ఉన్నటువంటి అల్లర్లను దృష్టిలో పెట్టుకుని గుర్తింపు తనిఖీలు, డ్రోన్ల నిఘాతో సరిహద్దు ప్రాంతాల్లో భద్రతను మరింత బలోపేతం చేసే ప్రయత్నం అయితే చేసింది. అయితే మనం తీసుకున్నటువంటి కొన్ని అదనపు జాగ్రత్తలతో వాణిజ్యం, సరుకు రవాణా, ట్రాఫిక్ వ్యవస్థలు తిరిగి ఇప్పటికే ప్రారంభం అయిపోయాయి. అయినప్పటికీ కూడా సరిహద్దును మాత్రం కొంతకాలం వరకు నియంత్రణలో ఉంచుకోవాలని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయించింది. శ్రీలంక ముఖ్యంగా మనం చూసుకున్నాం రెండు వేల ఇరవై రెండులో శ్రీలంక, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్ల మాదిరిగానే ఇప్పుడు నేపాల్లో సంభవించినటువంటి సామూహిక తిరుగుబాట్లు ఏవైతే ఉన్నాయో అవి సమూలమైనటువంటి రాజకీయ మార్పులను చవిచూశాయని చెప్పక తప్పట్లేదు. యువతలో కొన్నేళ్లుగా మిగిలిపోయిన అసంతృప్తి, అలాగే వారిపై ఉన్నటువంటి ఆర్థిక ఒత్తిళ్లు, ఇవన్నీ కూడా రాజకీయ వ్యవస్థలపై విశ్వాసం కోల్పోయేలా చేశాయి, తిరుగుబాటు అయ్యేలా చేశాయి. పొరుగు దేశాల్లో వాణిజ్య అస్థిరత, సప్లై చైన్, అలాగే బార్డర్ మేనేజ్మెంట్, శరణార్థుల మైగ్రేషన్ అంటే వలసలు, ఇన్వెస్ట్మెంట్ సెంటిమెంట్, ఇవన్నీ కూడా నేపాల్తో మనకున్నటువంటి కీలకమైన వాణిజ్య మార్గాలకు కొంతవరకు విఘాతం కలిగిస్తున్నాయి. ఈ సంక్షోభాలు భద్రతా వైఫల్యాలను మరింతగా సృష్టిస్తాయని, వాటిని ప్రత్యర్థులు మరింత ఆసరాగా తీసుకుంటారని, ప్రాంతీయ స్థిరత్వానికి ముప్పు కలిగిస్తాయని కూడా భారతదేశ వర్గాల్లో ఒకంత ఆందోళన నెలకొన్నది అని చెప్పకైతే తప్పట్లేదు. అయితే మన భారత రాజకీయాలపై దీనిపై ప్రభావం ఎలా ఉంటుంది నేపాల్లో ఉన్నటువంటి సంక్షోభ పరిస్థితులు అని చూసే ప్రయత్నం చేసినట్లయితే, ఈ పరిస్థితుల్లో భారతదేశం కొన్ని కొన్ని విధానాలని సర్దుబాటు చేసుకునే ప్రయత్నంలో ఉంది. పొరుగు ప్రభుత్వాలకు ఆర్థిక సంస్థాగత మద్దతును అందిస్తోంది. అస్థిరత వారిలో ఏమాత్రం పెరగకుండా ఉండటానికి మనం మన యొక్క దౌత్య వ్యూహాలు ఏవైతే ఉన్నాయో, ఫారిన్ స్ట్రాటజీస్, అవన్నీ కూడా మళ్ళీ మరొకసారి రిఫైన్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ వచ్చిన నాయకత్వంలోని మార్పుతో సంప్రదాయకంగా, అంటే గత కొన్ని తరాలుగా కూడా నేపాల్తో మనకున్న సంబంధాల్లో మార్పు వచ్చే అవకాశం ఉన్నందున మన యువత ఈ మారుతున్నటువంటి, అంటే ముఖ్యంగా మన ఇండియన్ యూత్ అనేది ఈ మారుతున్న రాజకీయ, వాణిజ్య, ద్వైపాక్షిక మార్పులకు సిద్ధం కావాలని చెప్పి ప్రస్తుతానికైతే అంతర్జాతీయ విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. మన భారతదేశాన్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి అయితే కూడా ఉంది. ఈ ప్రాంతంలో శాంతి, శ్రేయస్సు, ఇంకా వారి యొక్క పరిస్థితికి పొరుగు దేశాల్లో ఉన్నటువంటి అస్థిరత తక్షణమైనటువంటి అలాగే దీర్ఘకాలిక పరిణామాలను కూడా ఇచ్చే పరిస్థితి అయితే ఉంది. అందుకని భారతదేశం మరింత అప్రమత్తంగా చురుకైనటువంటి ఒక మైండ్ సెట్తో ఉండాలి అని చెప్పి నిపుణులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక నేపాల్ అస్థిరత అనేది భారత సరిహద్దు భద్రతను ఎలా ప్రభావితం చేస్తుంది అనే విషయం మనం చూసే ప్రయత్నం చేసినట్లయితే, నేపాల్లో పెరిగినటువంటి రాజకీయ, సామాజిక అస్థిరత భారత సరిహద్దు భద్రతపై మాత్రం ప్రస్తుతానికైతే తీవ్రంగా ప్రభావితం చూపిస్తోంది. ఎందుకంటే కొన్ని ఫారిన్ ఇంపోజిషన్స్ ఉన్నాయి. సో నేపాల్లో అల్లర్ల నేపథ్యంలో మనకి ఇంతకుముందు నేను చెప్పినట్టుగా పదిహేడు వందల యాభై కిలోమీటర్ల సరిహద్దు వెంబడి భారత ప్రభుత్వ దళాలు, భద్రతా దళాలు ఇప్పుడు కూడా అత్యంత అప్రమత్తంగా ఉన్నాయి. సరిహద్దు రాష్ట్రాలైనటువంటి ఉత్తరప్రదేశ్, బీహార్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్ ఇటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో కూడా భద్రతా ఏర్పాట్లు మరింత కట్టుదిట్టం చేశారు. చొరబాట్లు, అక్రమ ప్రవేశాలు ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఈ అస్థిరత కారణంగా నేపాలీ ఖైదీలు జైళ్ళ నుంచి పారిపోయి భారత్లోకి చొరబడేందుకు మొన్నమొన్నటి వరకు కూడా ప్రయత్నించిన దాఖలాలు కూడా ఉన్నాయి. ముప్పై మందిని విభిన్న ప్రాంతాల్లో ఇదే నేపథ్యంలో అరెస్ట్ కూడా చేశారు. ఎందుకంటే అక్కడ చాలా దుర్భరమైనటువంటి జీవితం నడుస్తుంది అక్కడ. సో మెరుగైన జీవితం కోసం వారు ఇండియా బార్డర్లోకి భారీగా చొరబడే అవకాశం ఉన్నట్లు అధికార ప్రతినిధులు హెచ్చరిస్తున్నారు. వాణిజ్య, ప్రజా ప్రభావం అనేది మార్కెట్లు, వా వాణిజ్యం ఇవన్నింటినీ కూడా స్తంభితం అయిపోయేలా చేశాయి. సరిహద్దు మార్కెట్లు మూతపడిపోయి వాణిజ్య కార్యకలాపాలు కూడా అక్కడ నిలిచిపోయాయి. సరకు రవాణా ట్రక్కులు సరిహద్దుల వద్ద నిలిచిపోయాయి కూడా. సో ఇంకా ప్రజా తరలింపు హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. నేపాల్లో ఉన్నటువంటి భారతీయులకు భారత విదేశాంగ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలను నివారించాలని, ప్రస్తుతం తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా అత్యవసరమైతే తప్ప తమ ప్రయాణాలను నివారించుకోవాలని, హింసాత్మక ఘటనలకు గురి కాకుండా దూరంగా జాగ్రత్తగా ఉండాలని కూడా తెలుపుతూనే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. నేపాల్లోని అశాంతిని ప్రతికూల శక్తులు ఇప్పటికీ కూడా ఆసరాగా చేసుకునే ప్రమాదం ఉంది. అలాగే భారతదేశంలోని విద్రోహ శక్తులు హింసను మరింతగా ప్రేరేపించే అవకాశం ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇప్పటికీ కూడా ఉంది. ఒకంత సద్దుమణిగినప్పటికీ పరిస్థితి ఇతర దేశాల అనుభవాలను బట్టి మరింత గట్టి చర్యలు ఎప్పటికీ కూడా తీసుకుని వాటిని అమలు పరచాలని అనుకుంటోంది భారత భద్రతా దళం. అదనపు జవాన్లు పెట్రోలింగ్ కూడా పెంచే ఉంచిన పరిస్థితులు ఉంది. ఇరు దేశాలు కూడా ప్రతికూల పరిస్థితుల్లో సరిహద్దు దాటే పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటికి కొన్ని కొన్ని ఆంక్షలు విధిస్తున్నాయి, ఆపాదింపులు విధిస్తున్నాయి. పాత్రికేయులు, ప్రజలు, వాణిజ్యవేత్తలు అస్థిరత వల్ల ఇంకా ఆందోళనలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది.